నా పేరు లావణ్యమ్మ, మాది వలిగొండ. మేము పట్టుచీరలు నేస్తాము. మేము ఇదివరకు శ్యామల నవరాత్రులు చేసినామమ్మా.
ఓకే.
ఇప్పుడు వసంత నవ varahi నవరాత్రులు చేసినాం. వసంత నవరాత్రులకు కుదరలేదమ్మా, చేయాలనుకున్నాం కానీ కుదరలేదు అప్పుడు.
మీకు పీఠంకి ఉన్న అనుబంధం ఎన్ని నెలల నుండి అమ్మా? ఎన్ని నవరాత్రులు చేశారు?
మేము శ్యామల నవరాత్రులు చేసినాం, ఇప్పుడు varahi నవరాత్రులు చేసినాం అమ్మా. మధ్యలో వసంత నవరాత్రులు వచ్చినాయి కానీ మాకు అప్పటికి కుదరట్లేదు, మేము చేయలేదమ్మా.
అంటే మీకు పీఠంకి వచ్చింది శ్యామల నవరాత్రులతో పీఠానికి వచ్చారు.
ఆ, వచ్చినామమ్మా.
సుమారు ఆరు నె ఆరు నెలలు ఇప్పటికి.
ఆ, ఆ.
మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటమ్మా?
అవును.
శ్యామలానా, వారాహియా?
శ్యామల నవరాత్రులలో కూడా బాగా గుర్తుండిపోయేదంటే చాలా ఆనందం అనిపించిందమ్మా. అప్పుడు అనిపించింది, ఇప్పుడు కూడా పర్వాలేదు. మాకు రెండు సార్లు చేసినా మంచిగానే అనిపించిందమ్మా.
సో దేనికి అది గుర్తుండిపోద్ది అనమాట.
ఆ, దానికి అదే మంచిగా అనిపించింది. ఇప్పుడు కూడా మాకు మంచిగా ప్రశాంతత అనిపించింది. మాకు తొమ్మిది రోజులు అసలు పండగలాగానే అనిపించింది. నిన్న చాలా బాధ వేసిందమ్మా అమ్మవారిని సాగదోలినాక. చాలా అంటే చాలా. ఇంకా మా కూతురు తోలుతా కూడా అంత ఏడుపు వచ్చిందో లేదో కానీ అంతగానే ఎక్కువ వచ్చింది.
ప్రతి ఒక్కళ్ళు అంతే అనుబంధం పెంచుకుంటామమ్మా నవరాత్రుల్లో, అదే విచిత్రం.
అదే అసలు నాకు అనుభవాలంటే అమ్మ రోజు జపం చేసుకునేటప్పుడు మాత్రం ఆవలింపలు, మెడలు లాగడం, బాడీ ఊగడం అలాంటివి అయ్యేదమ్మా. ఇంకా అనుభవాలంటే అవే ఎక్కువ కనబడేది నాకు అయ్యేది. ఇక నేను అది ఉద్వాసం రోజు అమ్మవారికి వైనం ఇద్దామని గాజులు అవన్నీ వైనం ఇచ్చేటివన్నీ అమ్మవారి ముందు పెట్టి దండం పెట్టుకొని బయటకు వచ్చినమ్మా. బయటికి రాగానే అది నాకు ఒళ్ళంతా అసలు ఇట్లా పులకరించినట్టు అయ్యి కొంచెం సేపు గజ్జల సౌండ్ వినబడ్డదమ్మా. ఒళ్ళు బాడీ మొత్తం ఇట్లా అయిపోయింది.
సో ప్రతి నవరాత్రులకి ఒక మెట్టు ఎక్కుతున్నారా? అంటే బెటర్ అవుతున్నారా? మీరు రెండు చేశారు కదా, మీకు అప్పటికి ఇప్పటికి బాగా తేడా కనిపించిందా? బెటర్ అయినట్లు అనిపించిందా?
ఇంకా బెటర్ అంటే ఇక బే మేము ఇక మంచిగానే ఉన్నామమ్మా. ఇక మరీ ఇబ్బందులు అనేవి లేవు. ఆర్థికంగానైతే ఇక మేము మంచిగానే ఉన్నామమ్మా. ఎందుకంటే మరీ ఇబ్బందులు ఏం లేవు, నార్మల్గా ఉన్నాం.
మాకు చేసినాం, మాకు ఈ ఇబ్బంది వచ్చింది అనేది ఏం లేదు, మేము మంచిగానే ఉన్నామమ్మా.
ఇప్పుడు varahi నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశం ఏమన్నా ఉందా అమ్మా?
మాకు మర్చిపోయిన ఏంటంటే నాకు ఇక ఈ అది ఏంది ఆ వైనం పెట్టినప్పుడు అమ్మవారి దగ్గర పెట్టి ఇట్లా వచ్చినప్పటికే నా ఒళ్ళంతా ఇట్లా అవ్వడం జరసేపు అంతా అట్లా అనిపించిందమ్మా. మళ్ళీ నాకు ఇక అమ్మవారు సాగనంపినాక చాలా అంటే ఇక అది అసలు విపరీతమైన బాధ అనిపించిందమ్మా. నాకు ఆ పంపించిన రోజు చాలా ఎక్కువ బాధ అనిపించింది.
పర్లేదమ్మా, మళ్ళా మనం నవరాత్రులకి దసరాకి పిలుచుకుందాం అమ్మని,
ఆ మా అమ్మ అమ్మ పిలుచుకొని ఆమె ఆమె అయితే చే- నేను చేస్తానా లేదా అన్న ఉద్దేశంతో కూడా చేశానమ్మా.
చూసి మళ్ళీ పిలుచుకుందాం.
నా మేము వసంత నవరాత్రి శ్రావణ నవరాత్రి ఇద్దరం చేసినామమ్మా, మా వారు నేను చేసినాము. ఈసారి కూడా ఆయన సరేలే నాకు కుదురుతో లేదో నువ్వైతే చేద్దులే అని అన్నాడు. మళ్ళీ guruvu గారు అదే mantram అంటే ప్రతిరోజు ఇద్దరం అప్పుడు ఎట్లా చేసినామో ఇప్పుడు కూడా అలా అలానే చేసినామమ్మా. ఈ varahi నవరాత్రులు కూడా వసంత నవరాత్రులు ఎట్లా శ్యామల నవరాత్రులు ఎట్లా చేసినామో అట్లనే చేసినాం.
ఇప్పుడు ఈ guruvu గారు ప్రతి నవరాత్రుల్లో ఏదో ఒక ఆయుర్వేదంకి సంబంధించినది జోడిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఆ పర్వాలేదమ్మా, మంచిగా అనిపించింది. అది మామిడల్లం తోటి అది పెట్టుకోమన్నారు. పెట్టుకున్నాక కొద్దిసేపటికి కొంచెం ఫ్రీ అనిపించింది. తల బాగా జపం చేసుకునేటప్పుడు బాగా లాగినట్టు ఉండేది, అది పెట్టుకున్నాక కొంచెం ఫ్రీ అనిపించింది అమ్మా.
guruvu గారు సమయం అంటే సమయమే, ఈ పద్ధతి మంచిదేనా? దీని గురించి మీ ఉద్దేశం ఏంటి?
చాలా మంచిదమ్మా, guruvu గారికి అయితే ధన్యవాదాలు చెప్పుకోవాలమ్మా. చాలా మంచిగా చెప్పిండు, మంచిగా ఆ అన్ని ఏది నాకు కానీ ఎవరికే కానీ తెలియంది కూడా అన్ని విధాలా అర్థమయ్యేటట్టు చెప్పిండమ్మా guruvu గారు. guruvu గారికి అయితే పదే పదే ధన్యవాదాలు చెప్పుకోవాలి.
అంటే guruvu గారు చెప్తారు కదా, ఆ రోజు కంటే ఆ రోజుకి ఇచ్చేయాల, లేకపోతే అన్నట్లు స్ట్రిక్ట్ గా ఉంటారు కదా, సమయంలో అంటే సమయం అన్నట్లు. ఆ పద్ధతి మీకు ఎలా అనిపించిందమ్మా?
ఆ నాకు ఎలా మంచిగా అనిపించిందమ్మా. guruvu అంటే అసలు అట్లనే ఉండాలి కదా, టైం అంటే టైం మాకు మాకు ఓకే అనిపించిందమ్మా.
మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంత అయింది? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమం అని కానీ?
ఎవ్వరు ఏం అడగలే, ఎవ్వరు ఒక రూపాయి అడగలేదమ్మా. మా పూజ సామాను తప్ప మమ్మల్ని ఎవ్వరు ఒక్క వన్ రూపీ కూడా అడగలే.
కొత్త సాధకులు మీరు వచ్చాక ఎందరో వచ్చారు కదా, వారి అనుభవాలు విన్నప్పుడు ఏదో ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మా. మా అక్క కూతురు చేసింది ఫస్ట్, తర్వాత మేము ఆమె దుర్గా నవరాత్రులు చేసింది. ఇలా మంచిగా అనిపించింది పిన్ని అంటే మేము శ్యామల నవరాత్రులు చేసినాం. మా బిడ్డ వాళ్ళు చేసిర్రు, ఇంకా ఇట్లా మా ఆడపడుచు చేసింది. అందరం కలిసి ఇప్పుడు కూడా అందరం చేసినాం అమ్మ. మేము అప్పుడు చేసిన వాళ్ళు అందరం చేసినాం.
అసలు నవరాత్రులు ఎందుకు చేయాలి అంటారు? మీ అభిప్రాయం చెప్తారా?
ఎందుకు చేయాలంటే అమ్మవారి దగ్గర అవుతుందని గురువు గారు చెప్పిండు ఇట్లా అని. మేము మామూలుగా నవరాత్రులలో దీపం పెట్టుకొని దండం పెట్టుకొని ఇట్లా ఉండేది. ఇట్లా గురువు గారు ఉన్నాడు పిన్ని, ఇట్లా అమ్మవారిని దగ్గర చేస్తాడు మంచిగా, ఇట్లా పీఠం మీద ఉపదేశం ఇస్తాడు అని అంటే సరే అని మేము అనుకొని మేము ఇద్దరం తీసుకున్నాం అమ్మ మా ఇంట్లో.
guruvu గారు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు అని అంటారు, తప్పు చేస్తే వెంటనే తీసేస్తారు అని అంటారు. ఇన్ని నవ రెండు నవరాత్రులు చేశారు కదమ్మా, భయపడ్డ సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా మీకు? అట్లా
మేము గురువుగారితో ఏం భయపడలేదమ్మా, ఏం లేదు మాకు. అది మీకు లీడర్స్ ఫోన్ చేసినా తెలియకుంటే చెప్పిర్రు, దాన్ని బట్టి మేము ఫాలో అయినాం. కానీ మాకు అలాంటి భయం అనేటట్టు ఏం అనిపించలేదమ్మా.
ఈ పీఠంలో మంత్ర సాధన పూర్తి చేయాలంటే ముఖ్యంగా పాటించాల్సినవి ఏంటమ్మా?
మనం అన్ని విధాలు ఇక అమ్మవారికి ఎట్లా ఉండాలో అట్లా అన్ని విధాలుగా ఉండి జప సాధన కానీ అమ్మవారికి మనం చేసేటివైనా కూడా కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్ చేయాలని కరెక్ట్గా చేసినామమ్మ మేము.
అదే గురువు గారు చెప్పింది చెప్పినట్టు పాటిస్తే సరిపోతుంది.
ఆ గురువుగారు ఒక్కటి కూడా చెప్పింది మిస్ కాకుండా, మరి ఎంత ఇంట్రెస్ట్గా మనం ఉట్టప్పుడు పూజ చేసినా అంత ఇంట్రెస్ట్గా చేస్తామో ఒకటి మర్చిపోతామో లేదో గురువుగారు పెట్టిన దాన్ని పదే పదే చూసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని చేసినామమ్మా. ఒక్కడికి మిస్ అవుతున్నామా కావద్దు అన్నట్టుగా.
అలా పాటిస్తే మనం చక్కగా చేసుకోవచ్చు, గురువు గారు చెప్పింది చెప్పినట్టు పాటి.
ఆ ఒకటికి రెండు సార్లు చూసుకొని చదువుకొని ఓ వీడియో అయిని ఇట్లా అట్లా అన్ని ఏది మిస్ కాకుండా చేయాలన్న ఇంట్రెస్ట్ తోటి చేసినామమ్మా. మాకు గురువు గారు అయితే మంచి ఈ మాకు అవకాశం ఇచ్చినందుకు గురువు గారికి అయితే ధన్యవాదాలమ్మా.
ఈ పీఠంలో మంత్ర సాధన చేస్తే బాగుంటుంది అని అనటానికి ఏమైనా ముఖ్యమైన కారణాలు ఉన్నాయా?
ఆ మనశ్శాంతి ఉంటది, ఏ దానికని చేయొచ్చు అమ్మా, ఎప్పుడైనా చేయొచ్చు మంత్ర సాధన. ఈ అమ్మవారి ఈ పీఠానికి ఎప్పుడైనా మనం చేసుకుంటే చాలా మంచిగా ఉంటదని మాకు అనిపిస్తుంది అమ్మా.
ఆ
అమ్మా
చెప్పండి అమ్మా.
ఆ అదే మేము గురువు గారు ఇచ్చినది కూడా రోజు మా వారు రోజు కూడా దీపం పెట్టి జప సాధన రోజు కూడా చేసుకుంటాడు. నేను కూడా నాకు సోమవారం మంగళవారం ఇవన్నీ ఉన్నాయి కదమ్మా, శుక్రవారం టైం ఉన్నప్పుడు మేము కూడా జప సాధన చేసుకుంటూనే ఉన్నామమ్మా.
ఓకే.
ఆన్లైన్ లో ఇచ్చిన మంత్రాలకి శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం అంటే, మీకు ఆన్లైన్ లోనే ఇచ్చి ఉంటారు కదా మంత్రము, ఆ శక్తి మీరు అనుభవించారమ్మా?
ఆన్లైన్ అదే అని మేము అస్సలు అనుకోలేదమ్మా. ఆన్లైన్ ఇచ్చినా కూడా ఆ ఆ గురువుకున్న పవరు మాకు ఇక అసలు చెప్పలేమమ్మా, మనం ఆయననేం అనలేము, అంత ఉన్నది ఆయన దగ్గర, ఆ గురువు దగ్గర. ఆన్లైన్ అని ఏం ఏం లేదు. అక్కడుండి కూడా గురువు గారు ఇక్కడ మనకు అమ్మవారి దర్శనం ఇస్తుండంటే ఇంకా ఆన్లైన్ అని ఎట్లా అనుకుంటామమ్మా?
అంతేలేమ్మా, అది నిజమే.
అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవమ్మా మాకు.
అయితే మీరు సో మీరు ఆ mantram యొక్క శక్తి బాగా అనుభవిస్తున్నారు అనమాట మంచిగా.
అవునమ్మా, అవునమ్మా. అసలు ఒక పది నిమిషాలు చేసుకున్నా మనకు అదేదే వేరే తృప్తిగా ఏదో అన్నట్టుగా మనశ్శాంతి అనిపిస్తుందమ్మా జపం చేసుకున్నప్పుడు.
మీకు రోజు జపమయ్యాక అప్డేట్ ఇస్తారు కదమ్మా, ఆ అనుభవాలకి గురువు గారు వివరణ ఇస్తారు, అది మీకు ఎలా ఉంది? మీకు ఏమన్నా చెప్పుకోదగ్గ ఉన్నాయా ఆ వివరణలో?
అందులో అంటే ఇక మాకు గురువు గురువు గారికి అప్పుడు చెప్తే ఇది ఇట్లా ఆవలింపలు ఇట్లా ఇట్లా బాడీ ఊగడం అంటే అలా అది ఏం కాదమ్మా, చా ఏం దానికి ఏం భయపడాల్సిన పని లేదని చెప్పిండు అమ్మ. సరే అనుకున్నాం. మాకు చా శ్యామల నవరాత్రులు అయితే అసలు నేను స్వీట్ పెడితే రామచిలుక వచ్చి ఇట్లా హోల్స్ చేసి ఇట్లా ఐదారు దిక్కుల హోల్స్ చేసింది. అది నేను గురువు గారికి కూడా పెట్టిన. కాకుంటే ఈ నాకు varahi నవరాత్రులు అంటే నాకు ఈ అమ్మవారికి వైనం అక్కడ పెట్టి నేను ఇస్తానన్న వైనం పెట్టి ఇచ్చినప్పటికీ నా వాళ్ళు బాడీ మొత్తం ఇట్లా షేక్ అవ్వడం, ఇట్లా కొంచెంసేపు సౌండ్ వినపడవడం అట్లా అనిపించిందమ్మా. నాకు ఆ కోసేపటికి ఎంతో ఆనందం అనిపించిందమ్మా నాకు.
సో మీకు ఆ అనుభవం బాగా విశేషంగా గుర్తుండిపోద్ది అనమాట. ఇంకేమన్నా ఉన్నాయా అమ్మా?
ఆ ఇంకానంటే ఇక గదే అమ్మా, ఇక నాకు నిద్రలో వచ్చినాయి కలలు, అవి ఏం చెప్పొద్దు అన్నారు కదా గురువు గారు.
అదేలేమ్మా.
ఇవైతే నాకు ఇట్లనే అమ్మా. ఇక నాకు ఓన్లీ జపం చేసుకునేటప్పుడు ఆవలింపలు వచ్చేది, మా వారికైనా అట్లనే నాకు అట్లనే అట్లనే బాగా బాడీ ఊగేదమ్మా.
తామర గింజలు వాడమని చెప్పారు కదమ్మా, ఎలా అనిపించింది?
ఆ గురువుగారు చెప్పినట్టు ఒక ఇరవై చెరువులో ఇడిచిపెట్టమన్నారు, మిగతా బీరువాలో పెట్టమంటే అక్కడ పెట్టినామమ్మా. మంచిగా అనిపించింది.
గజ్జలను అమ్మవారికి వాడటం ఎలా ఉందమ్మా?
చాలా మంచిగా అనిపించిందమ్మా. గజ్జలు అమ్మవారికి వేయడం చాలా అసలు చాలా మంచిగా అనిపించింది.
గోధులతో అమ్మవారికి ఆహ్వానం చేయ చేశారమ్మా?
ఆ చేసినామమ్మా, చేసినాం.
ఎలా ఉంది?
బంతిపూలు చాలా మంచిగా అనిపించిందమ్మా అసలు. అది మేమైతే రో పది రోజులు పండగనే అమ్మా. మా గల్లీలో అందరూ వీళ్ళు ఏంది బాగానే ఇంత మంచిగా పూజలు చేస్తుర్రు, ఏం పూజలు చేస్తుర్రు అని అందరూ అనుకునే వాళ్ళమ్మా. మేమైతే రోజు పండగలాగానే చేసినాం. రోజు మాకు పండగలాగా అనిపించింది. అమ్మవారికి సరే మాకు కలిగిందే పెట్టినాం, అమ్మవారికి నేను ఏదో గొప్పగా పెట్టినా అని నేను అంటలేను, కానీ మాకైతే రోజు పండగలాగా అనిపించింది అమ్మ.
మనం ఎట్లా ఎంత పెట్టామని కాదు కదమ్మా, ఎంత మనస్సాక్షిగా మనస్సు పూర్తిగా పెట్టామన్నదే కదా.
ఆ ఆ నాకు అమ్మవారిని
ఆ సంతోషం మనకు ఆ విధంగానే వస్తుంది మరి.
నాకెందుకో అమ్మవారు సాగనంపినాక తొమ్మిది రోజులు నేనేదో నా ఇంట్లో కలిగింది పెడితే తిని ఉన్నది అమ్మవారు పోయిందా, పంపించిందా అనే అమ్మవారు వెళ్ళిపోయిందా అన్న బాధ అసలు. నిన్న మొత్తం అసలు నాకు ఆ ఎక్కడ చూసినా ఏడుపు వచ్చేసింది అమ్మ. ఎటు చూసినా బాధగా అనిపించింది. ఊక పడుకొనే ఉండాలి ఇక అసలు అమ్మవారు లేదు కదా, అమ్మను పంపించిన కదా, అమ్మను పోయింది కదా, నిన్న మొన్న అన్ని ఏది చేసినా అమ్మవారు ఏది పెట్టినా నన్ను అర్థం చేసుకుంది కదా అన్నంత బాధ అనిపించింది అమ్మాయి. నిన్ననైతే చాలా చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకు.
ఇప్పుడు కూడా మీ మాటల్లో అర్థమవుతుందమ్మా.
చాలా అంటే అట్లా ఇప్పటికి ఇంక ఏడుపు వస్తుంది గుర్తు చేసుకుంటేనే నాకు.
అదే తెలుస్తుంది మీ మాటలు.
అమ్మవారు పంపించిన.
వెల్లుల్లి రసం ఎలా ఉంది? అమ్మవారికి సమర్పణ చేయటం ఎలా అనిపించింది?
ఎల్లుల్లి రసం చాలా మంచిగానే ఉందమ్మా, చాలా మంచిగా అయింది కూడా.
మామిడి అల్లంతో తలకి పట్టీ వేసుకోమని అన్నారు కదా, ఎలా ఉంది?
అదే అమ్మా చాలా బాగుంది అది. ఎందుకంటే కొంచెం తల భారంగా ఉన్నా కూడా తగ్గిపోయినట్టు అనిపించిందమ్మా నాకైతే.
తలంటు స్నానం చెప్పిన విధంగా చేశారా? చేస్తే ఎలా ఉంది?
ఆ చాలా బాగుంది అమ్మ అది. గురువుగారు చెప్పినట్టే చేసినాం, చాలా బాగుంది.
బెల్లం దీపం వెలిగించారా అమ్మా? వెలిగిస్తే ఎలా అనిపించింది?
ఆ మళ్ళీ ఏం వెలిగించినాం అమ్మ, వెలిగించినాం, మంచిగా అనిపించింది.
కూరగాయలతో సలాడ్ లాగా చెప్పారు కదమ్మా, ఎలా ఉంది?
ఆ బాగుందమ్మా. ఇక అది గురువు గారు తినాలంటే ఇక తిన్నాం, బాగుంది.
తింటే ఏమన్నా మీకు ఆరోగ్యపరంగా ఏమన్నా మార్పు అనిపించిందా?
ఇంకా కాకుంటే మనకు బాడీ మాత్రం ఫ్రీగా అనిపించిందమ్మా, అల్కగా. ఉట్టప్పుడు బద్ధకం అన్నట్టుగా అట్లా అట్లా ఒళ్ళు బాడీ బరువు అన్నట్టు ఉండేది. కానీ అసలు ఎంత యాక్టివ్గా లేవాలి, పూజ చేసుకోవాలి, ఇది చేయాలి, అది చేయాలి, బండలు తుడవాలి, ఇవన్నీ పనులే ఉన్నాయి కదా అన్నట్టు. కానీ ఒక్కనాడు కూడా నీరసం అని అసలు అనిపించలేదమ్మా.
అమ్మవారికి పంచామృత అభిషేకం చేయటం ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది అమ్మా, మంచిగా అనిపించింది.
అమ్మవారి దగ్గర మంచినీరు కానీ నైవేద్యాలు కానీ తీసుకున్నట్లు ఆనవాళ్లు కనిపించినాయా? అప్పుడు ఏమనిపించింది?
అప్పుడు ఇప్పుడైతే ఆనవాళ్ళంటే ఏం అట్లా అనిపించలేదు, కానీ అప్పుడైతే ఫస్ట్ రోజు జపం చే శ్యామలా నవరాత్రులు అయితే జపం చేసేటప్పుడు ఫస్ట్ అక్కడ పెట్టుకున్న వాటర్ అయితే అసలు కొబ్బరి నీళ్ళ లాగానే అమ్మ, చాలా అసలు అంత మంచిగా అయినాయి వాటర్. ఈసారి అంత అనిపించలే ఆ వాటర్, కానీ అప్పుడు మాత్రం చాలా అనిపించినాయి.
ఓకే. జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు?
మేము ఏది వచ్చినా అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారినే వేడుకున్నామమ్మ.
మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయా? ఏమైనా లోటు అనిపించిందా?
ఏమి లోటు అనిపించలే అమ్మ, నాకు సంతోషమే అనిపించింది, నాకు అస్సలు లోటు అనిపించలే.
పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్తారా?
గురువుగారు చాలా మంచిగా, మేము కూడా అసలు చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మ మాకైతే. గురువు గారు అట్లా పెట్టడం చాలా అన్న ఆనందమే అనిపిస్తుంది. మేము కూడా ఇక్కడ వెళ్ళాలని అనుకుంటున్నాం. రేపు ఇరవై రెండు తారీఖు ఇప్పుడు అది భద్రకాళి టెంపుల్కి వెళ్ళాలని అనుకుంటున్నాం అమ్మ, అన్న సంతర్పణ కాడికి అక్కడికి.
అంతేలేమ్మా, ఇరవై ఏడో తారీఖు ఏమో ఉంది భద్రకాళి.
ఆ చాలా ఆనందం అనిపిస్తుంది అట్లా గురువు గారు అట్లా పెట్టడం, అట్లా చేయడం అసలు మాకు చాలా మంచిగా అనిపిస్తుంది అమ్మ.
పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు ఏమైనా ఉన్నాయా? శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా సరే.
మంచి మేమైతే ఇక మంచిగానే ఉన్నామమ్మ, మాకు ఎలాంటి ఇబ్బందులు అయితే ఏం రాలేదు. ఆర్థికంగా అయితే మంచిగానే ఉన్నాం. మరి ఇక ఇబ్బందులు వచ్చినాయి అనేది ఏం లేదు. మేము మా అంతలో మేము మంచిగానే ఉన్నాం. ఇంకా ముందు ముందు ఇంకా నేను చేస్తుంటే అమ్మవారు నన్ను ఇక అసలు ఎంతో ఎంత ముందుకు తీసుకెళ్తుందో, నేను ఇంకా నేను ఎన్నో చాలా చేయాలన్న నా దగ్గర అయితే అవి ఉన్నాయమ్మ, చేయాలన్న కోరికనైతే ఉన్నది. అమ్మవారికి ఇంకా నేను చేయాలి, ఇంకా బాగా చేయాలి, మళ్ళీ చేసినప్పుడు ఇంకా మంచిగా చేయాలి, ఇట్లా చేయాలన్న అదే ఆనందం అయితే వస్తుందమ్మా.
సనాతన ధర్మం గురించి కానీ దేవుడి గురించి కానీ ఇక్కడికి రావటం చేత ఏమి నేర్చుకున్నారు? అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
నాకైతే ఇట్లా గురువు గారు ఉపదేశం ఇవ్వడం, ఈ పూజలు చేయడం, అమ్మవారి దగ్గరికి రావడం, ఇవన్నీ చాలా మంచిగా అనిపిస్తుందమ్మా. మీకు ఉపదేశం తీసుకున్నాం కదా, ఇప్పుడు మనకు guruvu ఒక mantram ఇచ్చిండు, దానివల్ల మాకు మంచిగా అనిపిస్తుంది. మన మనకు ఎప్పుడు లైఫ్లో ఉంటుంది కదా అనేది ఒకటి చాలా ఈ peetham తరపున మాకు చాలా మంచిగా అనిపించిందమ్మా.
అఖండ దీపారాధన గురించి ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా?
ఏం లేదమ్మా, మాకు అలాంటి ఇబ్బందులు ఏం లేవు, మంచిగా ఉన్నది మా దీపం, అలాంటివి ఏం లేవు.
గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమన్నా అర్థమైందా అమ్మా?
ఉన్నదమ్మా, తేడా ఉంటుంది, చాలా ఉంది. చాలా guruvu గారితో చేసింది మనం చేసింది చాలా డిఫరెంట్ ఉంటదమ్మా.
అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
అమ్మవారికి పెట్టినాం చాలా, ఆ రోజు కూడా మంచిగా అనిపించింది అమ్మా. అమ్మవారికి గోరెంటాకు పెట్టడం ఆ రోజు కూడా చాలా మంచిగా అనిపించింది.
అమ్మవారికి సారీ ఇవ్వాలి అని guruvu గారు చెప్పారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా మంచిగా అనిపించిందమ్మా. మేము guruvu గారు చెప్పినట్టుగానే ఎట్లా ఇయ్యమన్నాడో అట్లనే మేము అమ్మవారికి సార ఇచ్చినాం, మేము పెడుతున్నాం కదా అమ్మవారికి సార ఇస్తున్నాం అని నాకు నా మనసులో అయితే తృప్తి అనిపించింది అమ్మా. ఒక ఆనందం లాగా అనిపించింది.
ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
ఉద్వాసం చాలా మంచిగానే జరిగిందమ్మా, మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండానే జరిగింది.
అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది? చెప్తున్నారు కదా చాలా బాధ వేస్తుందని.
చాలా బాధేస్తుందమ్మా. ఇక అసలు ఆ బాధ మొత్తానికి ఇంక ఇప్పటికి కూడా నాకు గుర్తుకొస్తేనే అసలు బాధ అనిపిస్తుంది. ఇక అమ్మవారు పంపించి ఈ రోజు నాకు ఏకాదశి ఉంది, ఆ దేవుడి రూమ్లోకి పోయి అవన్నీ చేసిన అమ్మవారు పోయింది, అమ్మవారు పంపించిన కదా నిన్న మొన్న ఇట్లా కదా అన్నట్టుగా బాధ అనిపిస్తుంది మాకు. అసలు ఆ దీపం ఇంకా ఉందమ్మా, మాది అమ్మవారిది దీపం పెట్టినాం కదా అఖండ దీపం ఇంకా ఉన్నది.
అవునమ్మా.
నీ నాకు ఈరోజు ఏకాదశి అమ్మ, ఒక పొద్దు. చాలా మా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ guruvu గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. మా మాకు అమ్మవారు కూడా పూర్తిగా నాతో చేయించుకున్నదని నేను చాలా ఆనందపడుతున్నమ్మా.
నేటి సమాజానికి ఇలాంటి peetham అవసరం ఉందా అమ్మా? మీ అభిప్రాయం చెప్తారా?
ఆ ఉన్నదమ్మా, ఖచ్చితంగా ఉన్నది ఉన్నది.
పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు కదా, మీకు ఎలా అనిపించింది అవి విన్నప్పుడు?
ఆ చాలా మంచిగా అనిపించిందమ్మా గురువు గారు చెప్పడం అట్లా అసలు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అట్లా కరెక్ట్ గురువు గారు చెప్పిండనే అనిపించిందమ్మా.
మీ తోటి సాధకుల సహకారం ఎలా ఉందమ్మా?
చాలా మంచిగా ఉందమ్మా. నేను అది రాధా మేడంకి చేసిన, మాకు నాకు ఏదన్నా తెలియకున్నా చేసిందమ్మా.
గురువు గారి సపోర్ట్ ఎలా ఉందమ్మా?
చాలా మంచిగా ఉందమ్మా నాకు. మాకు అసలు గురువు గారు సపోర్ట్ తోటే మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము. మేము అసలు మాకు పూజలు అంటే మేము ఒక దీపావళికి ఉండేది, ఇట్లా ఉండేది, ఏకాశి శివరాత్రి కానీ ఇట్లా ఇంకా తొమ్మిది రోజులు ఇంత మంచిగా చేస్తున్నామంటే మాకు గురువు గారి వల్లనే మేము చేస్తున్నామని ఆనందిస్తున్నామమ్మా.
చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
చాలా మంచిగా ఉంటది. మేము ఇట్లా చేసినామని మేము చాలా మందికి చెప్తూనే ఉన్నామమ్మా. మాకు మాకు అనుభూతి కలిగినవి చాలా మందికి చెప్తూనే ఉన్నాను. ముందు ముందు ఎవరు చేస్తానన్నా ముందుకు తీసుకెళ్ళాలనే ఉన్నదమ్మా నాకు. శ్రీ మాత్రే నమః. ఓం గురుప్రే నమః. గురువు గారికి ధన్యవాదాలమ్మా.